ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ముందుగా మీ అందరికీ కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా ఆ అమ్మను వేడుకుంటున్నాను. ఒక అద్భుతమైన కథను ఈరోజు మనం విందాం. రాత్రి 11 గంటలకు తాళం వేసి ఉన్న ఇనప ద్వారం బయట నుండి ఒక పిలుపు వచ్చింది. ఎవరు అని వచ్చి చూశాను. గుమ్మం ముందు ఒక పెద్ద ఆయన ఉన్నారు. చాలా దూరం నుంచి వచ్చినట్టుగా నలిగిపోయిన బట్టలు, చేతిలో చిన్న సంచితో నిలబడి ఉన్నారు. ఆయన తన చేతిలోని చిన్న కాగితంలోకి చూస్తూ, ఆనంద్, నెంబర్ 8 యోగానంద వీధి ఇదే కదా అని అడిగాడు. అప్పుడు అవును, నేనే ఆనంద్, ఇదే చిరునామా, మీరేనా అని అడిగాను. ఆయన చిన్నగా వణుకుతూ తడారిపోయిన తన పెదవులను నాలుకతో తడుపుకుంటూ, బాబూ, నేను మీ నాన్నగారి మిత్రుణ్ణి, మీ ఊరి నుండే వస్తున్నాను. నాన్నగారు మీకు ఈ ఉత్తరం ఇచ్చి మీ సాయం తీసుకోమని అన్నారు అని ఉత్తరాన్ని చేతిలో పెట్టాడు. ఆయన ఆ ఉత్తరం ఇవ్వగానే నాన్నగారా అంటూ ఆ ఉత్తరాన్ని తీసుకుని అంతా చదివాను. అందులో, ప్రియమైన ఆనంద్, నీకు నా ఆశీర్వాదములు. ఈ ఉత్తరం తీసుకుని వచ్చిన వ్యక్తి నా స్నేహితుడు, పేరు రామయ్య, చాలా కష్టజీవి. కొద్ది రోజుల క్రితం ఈయన కొడుకు ఒక యాక్సిడెంట్లో చనిపోయాడు. నష్టపరిహారం కోసం తిరుగుతున్నాడు. అది వస్తే ఆయనకు ఆయన భార్యకు రోజు గడవడానికి కాస్తైనా తోడవుతుంది. యాక్సిడెంట్ జరిగిన తర్వాత పోలీసు వారు విచారణలు, ట్రావెల్స్ వారు ఇస్తామని అన్న నష్టపరిహారం పేపర్లు అన్నీ స్వీకరించి నీకు పంపాను. డబ్బులు హెడ్ ఆఫీసులో తీసుకోమన్నారు. ఆయనకు హైదరాబాదు కొత్త, ఏమీ తెలియదు. నువ్వు ఆయనకు సహాయం చేస్తావని నమ్ముతున్నాను. ఆరోగ్యం జాగ్రత్త. కుదిరినప్పుడు ఒకసారి ఊరికి రావాల్సిందిగా కోరుతున్నాను. మీ నాన్న అని ఉంటుంది. నన్ను చూస్తూ నిలబడి ఉన్నాడు రామయ్య గారు. ఒక్క నిమిషం ఆలోచించి ఆయనను లోనికి రమ్మన్నాను. మంచినీళ్ళు తెచ్చి ఇచ్చి ఏమైనా తిన్నారా అని అడిగాను. లేదు బాబు, ప్రయాణం ఆలస్యం కావడంతో నాతో పాటు తెచ్చుకున్న 2 పళ్ళు మాత్రమే తిన్నాను అని చెప్పాడు. 4 దోశలు వేసుకుని వచ్చి అందులో కొద్దిగా ఊరగాయ వేసి ఆయన చేతిలో పెట్టాను. మీరు తింటూ ఉండండి అని చెప్పి ఆ గది బయటకు వచ్చి కొన్ని ఫోన్లు తీసుకుని తిరిగి ఆయన దగ్గరికి వచ్చాను. నేను వచ్చి చూసేసరికి ఆయన దోశలు ఆరగించి చేతిలో ఏవో పేపర్లు పట్టుకొని కూర్చున్నాడు. నన్ను చూసి ఆ పేపరు నా చేతిలో పెట్టాడు. అందులో యాక్సిడెంట్లో చనిపోయిన వారి అబ్బాయి ఫోటో కూడా ఉంది. కుర్రాడు చాలా అందంగా ఉన్నాడు. సుమారు 22 సంవత్సరాల వయసు ఉంటుంది. నా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఇతడు నా కొడుకు. అంతకుముందు పుట్టినవాడు చిన్నతనంలోనే అనేక కారణాల వల్ల చనిపోయాడు. ఇతడు మాత్రమే మాకు మిగిలాడు. పేరు మహేష్. కష్టపడి చదివించాను. బాగా చదువుకొని ఉద్యోగం సంపాదించుకున్నాడు. మమ్మల్ని చూసుకుంటాను అని కష్టాలన్నీ తీరిపోయాయని చెప్పి ఉద్యోగంలో చేరాడు.
ఆ రోజు రోడ్డు దాటుతూ ఉండగా ఈ యాక్సిడెంట్ జరిగింది. అక్కడికక్కడే చనిపోయాడు. నష్టపరిహారం తీసుకోవడం ఇష్టం లేక బిడ్డపై వచ్చిన పైకం వద్దనుకున్నాను. కానీ రోజు రోజుకి నాలో శక్తి తగ్గిపోయింది. నా భార్య ఆరోగ్యం బాగాలేదు. మీ నాన్నగారి బలవంతం మీద ఇప్పుడు వచ్చాను. నా కొడుకు సహాయం చేస్తానని చెప్పి ఈ ఉత్తరం ఇచ్చి పంపారు మీ నాన్నగారు అని అన్నాడు. సరే పొద్దున్నే పోదాంలే పడుకోండి అని చెప్పి నేను కూడా నిద్రపోయాను. పొద్దున్నే లేచి స్నానం ఆచకారాలు ముగించుకొని కాఫీ తాగి ఇద్దరం బయలుదేరాం. దారిలో టిఫిన్ ముగించుకొని ఆయన తీసుకుని వచ్చిన పేపర్లోని అడ్రస్ ప్రకారం ఆ ఆఫీస్కి చేరుకున్నాం. అప్పుడు ఆనంద్, ఇక నేను చూసుకుంటానులే, నువ్వు ఆఫీస్కి వెళ్ళు బాబు అని అన్నాడు. అప్పుడు పర్లేదండి, నేను లీవ్ పెట్టాను అని అన్నాను. దగ్గర నుండి ఆ నష్టపరిహారం ఇప్పించాను. చాలా thanks బాబు, నేను ఊరికి బయలుదేరుతాను, మా ఆవిడ ఒక్కటే ఉంటుంది ఇంట్లో అని చెప్పి తిరిగి ప్రయాణానికి సిద్ధమయ్యాడు రామయ్య గారు. రండి, నేను మిమ్మల్ని బస్సు ఎక్కించి వెళ్తాను అని చెప్పి టికెట్స్ తీసి ఇచ్చి ఇప్పుడే వస్తాను అని వెళ్ళి దారిలో తినడానికి పళ్ళు అవి ఇవి తెచ్చి రామయ్య చేతిలో పెట్టాడు. ఆయన సంతోషంగా, ఆనందబాబు, నా కోసం సెలవు పెట్టుకొని చాలా సహాయం చేశావు. ఊరు వెళ్ళగానే మీ నాన్నగారికి అన్ని విషయాలు చెప్పాలి, కృతజ్ఞతలు తెలియచేయాలి అని అన్నాడు. అప్పుడు నేను నవ్వుతూ, రామయ్య గారు అని ఆయన చేతులు పట్టుకొని, నేను మీ స్నేహితుడు కొడుకు ఆనందును కాదండి, నా పేరు అరవింద్. మీరు వెళ్ళవలసిన చిరునామా మారి నా దగ్గరికి వచ్చారు. ఆ చిరునామా ఇంటికి వెళ్ళాలి అంటే అంత రాత్రిపూట 10 కిలోమీటర్ ప్రయాణం చేయాలి. మీరేమో అలసిపోయి ఉన్నారు. అందుకే నేను నిజం చెప్పలేదు. మీరు తెచ్చిన లెటర్లో ఫోన్ నెంబర్ ఉండడంతో వారికి నేను ఫోన్ చేశాను. ఆ ఆనంద్ ఏదో పని మీద వేరే ఊరు వెళ్ళారట. ఆ మిత్రుడికి విషయం అంతా చెప్పాను. ఆయన చాలా బాధపడ్డారు. నేను దగ్గర నుండి నేను అన్నీ చూసుకుంటాను అని చెప్పడంతో కాస్త కుదుటపడ్డాడు. మీకు జరిగిన నష్టం నేను తీర్చలేనిదే, కానీ ఏదో నాకు చేతనంత సహాయం చెయ్యాలనిపించింది. నాకు అది చాలండి అని అన్నాను. బస్సు కదలడంతో ఒక్కసారి రామయ్య గారు తన కన్నీటితో నా చేతులు తడుస్తూ కృతజ్ఞతలు తెలిపారు. నువ్వు బాగుండాలి బాబు అని ఆశీర్వదించారు. ఆ మాటే చాలనుకున్నాను నేను. 15 సంవత్సరాల క్రితం మా నాన్నగారు చనిపోయారు. ఇప్పుడు ఈ రామయ్య గారిని చూస్తూ ఉంటే ఆయన ముఖంలోనే మా నాన్నగారు కనిపించారు. ఆకాశంలోకి చూశాను. అక్కడే ఎక్కడో ఉండి ఉంటారు మా నాన్న. నానా, నా అభివృద్ధి చూడడానికి ఈ రూపంలో వచ్చావా నువ్వు? ఒక ఉత్తరం తీసుకుని వచ్చి నాకు చూపించి నేను సహాయం చేస్తానో లేదో అని పరీక్షిస్తున్నావా? మీ వంటి ఉత్తమమైన తండ్రికి కొడుగ్గా నా కర్తవ్యాన్ని నిర్వహించాను నానా, మీకు సంతోషమే నానా అంటూ ఆనంద బాష్పాలు రాల్చాను. సాయం చేయడానికి మనసు ఉంటే చాలదా? మిగిలినవన్నీ దానికి తోడుగా నిలబడతాయి. ఈ కథ చదవగానే నాకు కళ్ళల్లో నీళ్లు వచ్చాయి. ఈ కథ మీకు కూడా నచ్చితే మీ స్నేహితులు కూడా షేర్ చేయండి. అవసరం ఉన్నవారికి సహాయం చేద్దాం. అమ్మ అందరినీ చల్లగా చూడమ్మా దుర్గామాత.